నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
కురుపాం నియోజకవర్గం అనగానే మనకు రెండు జమీందారీ కుటుంబాలు గుర్తుకు వస్తాయి. ఒకటి వైరిచర్ల కుటుంబం, మరొకటి శత్రుచర్ల కుటుంబం. ఈ రెండు జమీందారీ కుటుంబాల ప్రమేయం లేకుండా ఒకప్పటి నాగూరు నియోజకవర్గం కానీ నేటి కురుపాం నియోజకవర్గ రాజకీయాలు కానీ లేవనడం అతిశయోక్తి కాదు. ప్రత్యక్షంగా వారు కానీ లేదా వారు మద్దతు తెలిపిన అభ్యర్థులు కానీ బరిలోకి దిగడం, విజయం సాధించడం ఇప్పటి వరకు జరుగుతూ వస్తోంది. ఈసారి ఎన్నికలలో వైసీపీ అభ్యర్థిగా పాముల పుష్ప శ్రీవాణి బరిలోకి దిగారు. శత్రుచర్ల చంద్రశేఖరరాజు కోడలుగా పరిచయమైన పాముల పుష్ప శ్రీవాణి ఇప్పటికే రెండుసార్లు కురుపాం ఎమ్మెల్యేగా విజయం సాధించారు. డిప్యూటీ సీఎంగా కూడా బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఈసారి ఎన్నికల్లో హ్యాట్రిక్ సాధించాలనే ఆకాంక్షతో ఉన్నారు. మరొక వైపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగిన తోయక జగదీశ్వరి ఒకప్పటి స్వతంత్ర అభ్యర్థిగా విజయం సాధించిన అడ్డాకుల లక్ష్మీనాయుడు మనుమరాలు. 1955లో నాగూరు నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా అడ్డాకుల లక్ష్మీనాయుడు గెలుపొందారు. ఆయన మనుమరాలుగా రాజకీయ నేపథ్యం కలిగిన తోయక జగదీశ్వరి ప్రత్యేకంగా నియోజకవర్గంలో పరిచయం అవసరం లేని వ్యక్తిగా బరిలోకి దిగారు. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో, వైరిచర్ల కుటుంబం నుంచి వీరేష్ చంద్రదేవ్ మద్దతు, ఈ రెండు అంశాలు కూడా తోయక జగదీశ్వరి విజయానికి దోహదపడతాయని తెలుగుదేశం అభిమానులు భావిస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే పాముల పుష్పశ్రీవాణి కూడా అంతే ధీమాగా ఉన్నారు. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలతో పాటు నియోజకవర్గంలో తనకున్న విస్తృతమైన పరిచయాలు కూడా తన విజయానికి దోహదపడతాయని అంటున్నారు. అయితే గతంలో కంటే ఆమె నియోజకవర్గంలో అంతగా తిరగలేదనేటువంటి అభిప్రాయం టీడీపీ వర్గాలు ప్రచారం చేశాయి. ఎందుకంటే పుష్పశ్రీవాణి కేవలం ప్రారంభోత్సవాలకే పరిమితమయ్యారని, నియోజకవర్గంలో ఈసారి ఎక్కువగా తిరగలేదనేటువంటి ఒక ప్రచారాన్ని తెరపైకి తీసుకొచ్చారు. తోయక జగదీశ్వరి టీడీపీ అభ్యర్థిగా విజయం సాధించేందుకు అటు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో ఉపయోగపడుతుందని తెలుగుదేశం వర్గాలు భావిస్తున్నాయి. కురుపాం వైరిచర్ల కుటుంబం మద్దతు కూడా ఆమె విజయానికి దోహదపడుతుందని తెలుగుదేశం వర్గాలు అంటున్నాయి. ఎవరిని గెలిపిస్తారు, కురుపాం కోటలో పాగా ఎవరు వేస్తారు అనేది మనం వేచి చూడాల్సిందే.